మహిళలు తమ కాళ్ళ మీద తాము నిలబడాలని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు. ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఉచితంగా అందిస్తున్న నైపుణ్య శిక్షణా తరగతులు అద్భుతంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా వివిధ ట్రేడ్లలో శిక్షణ పొందుతున్న 240కి ఉచితంగా ఆయా ట్రేడ్లకు సంబంధించిన మెటీరియల్స్ను ఆయన అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ శిక్షణా సెంటర్ను మనం మన రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు చేతుల మీదుగా ప్రారంభించుకున్నామని, ఎక్కడా ఎవరికి పరిచయం చేసినా మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాల గురించి చెప్తున్నారని, ఇక్కడ శిక్షణ పొందుతున్న మహిళల గురించి మాట్లాడతారని, మీరంతా శిక్షణలో మంచిగా మెలకువలు నేర్చుకోవాలని ఆయన చెప్పారు. మీరిక్కడ నేర్చుకున్న ఈ శిక్షణ మీ జీవితానికి ఆధారం కావాలని, మీ కాళ్లపైన మీరు నిలిచి మహబూబ్ నగర్ వారికే కాదు తెలంగాణ రాష్ట్రంలోని వారికి స్ఫూర్తిగా నిలవాలని, మీ తోటి వారికి రోల్ మోడల్గా ఎదగాలని, మీ అందరి సహకారంతో మహబూబ్ నగర్ బ్రాండ్ ఇమేజ్ను ప్రపంచానికి పరిచయం చేయాలన్నది నా ఆశయమని ఆయన చెప్పారు. మీ కలలు నిజం కావాలని ఆకాంక్షించే వారిలో నేను మొదటి వ్యక్తినని ఆయన అన్నారు.
నా పేరు రాధిక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మీకు thank you sir. అందరు మహిళల్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరిపైన డిపెండ్ అవ్వి ఉండకూడదు అని మీరు ముందుకొచ్చి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను కంప్యూటర్ కోర్స్ తీసుకున్నాను. ఇందులో మాకు ఈ కాలేజ్లో సబ్జెక్ట్ ఉంది కంప్యూటర్, కానీ ప్రాక్టికల్ చేయడానికి మాకు ఎట్లాంటి సదుపాయం లేకపోయేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము సబ్జెక్ట్తో పాటు థియరీ, ప్రాక్టికల్, అట్లనే డిజిటల్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేసినందుకు మేము చాలా నేర్చుకుంటున్నాం. ఇక్కడ ఫర్దర్గా మేము వెళ్ళి ఏదైనా జాబ్కి స్కిల్స్ చూపించాలన్నా మాకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా not only theory మీదనే బేస్ అయ్యి చెప్పట్లేదు. నెక్స్ట్ ఫ్యూచర్లో మన జాబ్కి వెళ్ళినా అట్లా ఎట్లా అప్లికేషన్ చేయాలి, ఏం చేయాలి, నెక్స్ట్ ఎక్కడ ఏ రకంగా నడుచుకోవాలి అన్నీ ఇక్కడ నేర్పిస్తున్నారు. మేము అదే విధంగా ఇప్పుడు ఎంఎస్ వర్డ్ అయిపోయింది మాకు. Next Excel, power point, Access 3 ఉన్నాయి. ఇంకా ఈ 1.5 మంత్లో అది కూడా కంప్లీట్ చేసి మమ్మల్ని ఫుల్ ట్రైన్డ్గా బయటికి పంపిస్తామని మేడం మాకు మాట ఇచ్చారు. మేము కూడా మేడం చెప్పినట్టు మేము కూడా ప్రతిదీ నేర్చుకుంటున్నాం, అదే విధంగా నడుచుకుంటున్నాం. మేము ఇంకొకటి కూడా మీ నుండి రిక్వెస్ట్ కోరుకుంటున్నాం సార్. మేము చాలా మంది కంప్యూటర్ కోర్సులో డిగ్రీ, బీకామ్, ఇంకా పీజీ కోర్సులు చేసిన వాళ్ళు, డిప్లొమా కోర్సు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వెళ్ళాలని కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు. కానీ ఇక్కడ సోర్స్ లేదు. హైదరాబాద్కి వెళ్ళాలి, పిల్లలందరినీ తీసుకొని ఫ్యామిలీతో షిఫ్ట్ అయ్యే ఆపర్చునిటీ ఇప్పుడు మాకు లేదు. అదేవిధంగా మేము ఇక్కడనే ఉండి దాంతో పాటు పిల్లల్ని పెట్టుకొని కూడా మేము ఇది నేర్చుకోగలుగుతున్నాం. అలాగే మీరు C, C++, Java అట్లాంటివి కూడా మాకు ప్రొవైడ్ చేస్తే ఇక్కడే నేర్చుకుని నెక్స్ట్ మీరు IT company start చేస్తున్నారని మేము విన్నాం. అందుకని మేమే ఫస్ట్ ఎమ్మెల్యే సార్ ప్రొవైడ్ కంటిన్యూ చేసిన ఇన్స్టిట్యూట్లోనే చదివి మేము ఇక్కడనే ఉద్యోగాలు పొందినాము అని గర్వంగా చెప్పుకొని మేము హ్యాపీగా మా లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటున్నాం సార్. మీ నుండి ఇది ఒకటి మేము ఇంకా ఎక్స్ట్రాగా కోరుకుంటున్నాము. విత్ ఫ్రీ ఒకటే కాదు, లిమిటెడ్ కాస్ట్ పెట్టినా చాలా మంది రెడీగా ఉన్నారు సార్ నేర్చుకోవడానికి. స్కిల్స్ ఇంకా నేర్చుకోవాలి, ఇంట్లోనే ఉండి ఒకరిపైన డిపెండ్ అవ్వకూడదు అని మేము అందరం చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు మా పిల్లల్ని ఇంట్లో పెట్టి మేము వేరే బయట నేర్చుకోవడానికి సోర్స్ లేక ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండిపోయినాం మా ఎడ్యుకేషన్ అయిపోయినా కూడా. ఇప్పుడు పిల్లల్ని కూడా తీసుకురావచ్చు, మీరు ఇక్కడనే టైం టు టైం నేర్చుకొని వెళ్ళొచ్చు అని మాకు ఇంకా ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కల్పించడానికే మేము ఇక్కడ వరకు వచ్చి నేర్చుకుంటున్నాం సార్. అది కూడా మాకు ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వెళ్ళడానికి కూడా అట్లనే సహకరిస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను. Thank you.
Embroidery works, embroidery works లో 10 ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయ్యాయి. తర్వాత టైలరింగ్ లో కూడా మాకు ప్రాక్టికల్స్ ఉంటుంది, థియరీ క్లాసెస్ ఉంటాయి సార్. థియరీ క్లాసెస్ అయ్యాక ప్రాక్టికల్కి వెళ్తాము. ప్రాక్టికల్లో చెప్పింది పేపర్ కటింగ్ చేపిస్తుంది. పేపర్ కటింగ్ తర్వాత క్లాత్ కటింగ్ ఉంటుంది. మేడం మాకు అవన్నీ స్టెప్ బై స్టెప్ చాలా మంచిగా చెప్తున్నారు సార్. దాంతోపాటు వెనుకబడిన వాళ్ళని వదిలేసి, సరే మన 3 మంత్స్లో ఇవి వెళ్ళాలి, మనం కంప్లీట్ చేసుకోవాలి, మన గవర్నమెంట్ ఇంత టైం ఇచ్చింది, మనం ఎట్లన్నా వెళ్ళాలి అనే ఉద్దేశం కాకుండా అందరూ నేర్చుకోవాలి. అందరూ నేర్చుకుంటేనే సార్ ఏ ఉద్దేశంతో అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందో మనం కూడా దానికి తగ్గట్టు నేర్చుకొని వాళ్ళకు కూడా చూపించాలి అనేది మేడం గారి ఉద్దేశం, మాది కూడా సార్. అయితే ఇంతవరకు మేము కోర్సులో నేర్చుకున్నాయి జబ్లా, మన టైలరింగ్కి వచ్చేసి చిన్న పిల్లలవి జబ్లా అని ఉంటుంది సార్. శారీ పెట్టుకో, డ్రెస్ పెట్టుకోటు, స్కర్ట్, హెలన్ స్కర్ట్ అనేవి ఉంటాయి. అంతవరకు 1.5 మంత్లో నేర్చుకున్నాం సార్. అయితే ఇంతకుముందు మేము అసలు బయటికి, మ్యారేజ్ అయ్యిందంటే బయటికి రాలేదు సార్. దాంట్లో మీ ప్రభుత్వం హయాంలో మేము వచ్చినందుకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం సార్. ఎందుకంటే మళ్ళీ ఈ దానికి వచ్చేసి మేము కూడా నవరత్నాలు అని పేరు పెట్టారు కాబట్టి మేము కూడా దీని నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నవరత్నాలు లాగానే బయటికి వెళ్ళాలి. మీ పేరు నిలబెట్టాలంటే నేర్చుకున్న తర్వాత మేము కూడా ఏదో వచ్చినాం పోయినాం అన్నట్టు ఉద్దేశం కాకుండా మీరు నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ వెనుకబడకుండా ఉండకుండా, ఇప్పుడు మనం బయటికి వెళ్తే మన మనసు ఎట్లున్నా మనం బయటకు మనిషిని చూస్తారు, మనిషి వస్త్రధారణ చూస్తారు, తన అందం చూస్తారు, తన స్కిల్స్ చూస్తారు సార్. అంటే వీటిలో మా మహిళ ఏ దాంట్లో వెనుకబడి ఉండకుండా ప్రతిదీ నేర్చుకోవాలనే ఉద్దేశంతో మీరు మాకు మీ సొంత నిధులచే మీరు పెట్టినందుకు దానికి తగ్గట్టు మేము కూడా నేర్చుకొని మీకు చూపించాలనుకుంటున్నాం సార్. మీ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
గొప్పతనం మాది కాదు, గొప్పతనం ఇక్కడ ఉన్నది కాదు. మీ మనసులో సంకల్పం చేసుకొని నేను కూడా ప్రూవ్ చేసుకోవాలి, నా కెపాసిటీ ఏందని మనసులో అనుకొని మీ ఇంట్లో నుంచి కాలు బయటకు పెట్టినారు కదా, అది గొప్పతనం. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఒక స్ఫూర్తి కావాలి. మహబూబ్ నగరే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కూడా మీరు ఒక స్ఫూర్తిగా నిలవాలి. మాకు శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు కొంతమంది వచ్చినారు. వారు ఎక్కడ నన్ను ఉన్న ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఈ ట్రైనింగ్ సెంటర్ గురించి మీ అందరి గురించే మాట్లాడతారు. ఎంత బాగా అక్కడ ఓపెన్ చేసి వచ్చినాను, 200-300 మంది మహిళలు అక్కడ ట్రైనింగ్ అవుతున్నారు అని చెప్పి వారు చెప్తున్నారు. నిన్ననే నేను కొత్వాల్ గారు కలిసి ఒక అలీప్ అనే సంస్థ, అది లేడీస్ ఎంటర్ప్రీనర్స్ ఆఫ్ ఏపీ అని అప్పుడు పెట్టిండ్రు, ఇప్పుడు అది తెలంగాణ అయింది. ఆ లేడీ ఎంటర్ప్రీనర్స్కు ఎట్లా చేయూత ఇయ్యాలి, ఏం చేయాలి అని చెప్పి వాళ్ళొక సంస్థ పెట్టుకున్నారు. సో వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొస్తాం. వాళ్ళ ద్వారా కూడా మీకు ఏదైనా ఉపయోగం అవుతుందా, మీరు రేపు ముందర మీ కాళ్ళ మీద నిలబడడానికి వాళ్ళు కూడా మీకు ఏమైనా గైడెన్స్ ఇస్తారా అనేది కూడా ఆలోచిస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఆరంభం మాత్రమే. మీరు ఫస్ట్ ముందుకు వచ్చిన సోల్జర్స్, మీరు 100% మీరు ఈ కోర్సు నేర్చుకున్న తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు. ఒకవేళ కొంతమందికి కుటుంబ బాగా బాధ్యతలుండి వాళ్ళు వేరే బయటికి వెంచర్ చేయకున్నా పర్వాలేదు, మీరు ఆ నాలెడ్జ్ని తీసుకున్నారు కాబట్టి అది మీ కుటుంబ సభ్యులకు ఉపయోగపడుతుంది. కానీ ఎవరెవరైతే రేపు ఫ్యూచర్లో ఎంత ఆత్మవిశ్వాసంతో మీరు మాట్లాడుతున్నారు కదా, అదే ఆ రెట్టింపు ఆత్మవిశ్వాసంతో మీరు మీ సొంత బిజినెస్ను ఎస్టాబ్లిష్ చేసుకునే క్రమంలో కూడా మేము మీ వెంబడే ఉంటాం. కోర్స్ అయిపోయింది, ట్రైనింగ్ అయిపోయింది, ఇక తర్వాత మాకు లెక్కలు వచ్చినాయని కాదు. మీరు నిజంగా మీ ఎస్టాబ్లిష్ చేసుకొని మీ మీ ట్రేడ్స్లలో మీరు ప్రజల మన్ననలు పొంది మీరు నిలబడగలిగితే అంతకంటే పెద్ద సంతోషం ఏం లేదు. తర్వాత మనం అందుకే ఇవన్నీ ఆలోచించి మొదలే ఒక బ్రాండ్ కూడా క్రియేట్ చేసి పెట్టుకున్నాం, మయూరి అని. మీరు ఏ ప్రోడక్ట్స్ తయారు చేసినా కూడా వాటిని ఆ మయూరి అనే బ్రాండ్ మీద ప్రపంచానికి పరిచయం చేసే కార్యక్రమం కూడా వీలున్నంత వరకు మేము చేస్తాం.
మీకు హైదరాబాద్లో కూడా ఎక్కడన్నా అవకాశం ఉంటే మన మహబూబ్ నగర్ వాళ్ళు చేసినవన్నీ కూడా అక్కడ శిల్పారామంలోనో ఇంకో దగ్గరలో మీకు ఒక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడ మీ ప్రొడక్ట్స్ ను హైదరాబాద్ ప్రజలకు పరిచయం చేసే కార్యక్రమం కూడా చేస్తాం. మీరు ఎంత ఎత్తుకు ఎదగాలనుకొని మీరు సంకల్పం తీసుకుంటారో మాది కూడా ఉడత సహాయంగా మా చేయి కూడా ఎప్పుడు కూడా మీకు వెన్నంటే ఉంటది. ఇది కేవలం ఏదో రాజకీయాల కోసమో ఇంకో దానికో చేయట్లే. మన భారతదేశం ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రము ఒక చౌరస్తాలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా మార్పులు వస్తూ ఉన్నాయి. ఇంటర్నెట్ యుగంలో మన ఇంట్లో కూర్చొని అమెరికాలో మనం క్లయింట్కు సర్వీస్ ఇవ్వచ్చు. మన ప్రోడక్ట్ కావచ్చు, మన స్కిల్స్ కావచ్చు, అంతర్జాతీయంగా కూడా డిమాండ్ వచ్చే రోజు వస్తుంది. ఎవరు వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఉండి పనిచేసుకుంటా ఉన్నారు. కరోనా తర్వాత మొత్తం మార్కెట్ మారిపోయింది. కాబట్టి దాన్ని మన మహబూబ్ నగర్లో మన మహిళలు, మన ఆడబిడ్డలు అందిపుచ్చుకోవాలన్న ఉద్దేశంతో చేస్తున్నాం. ఇదే కాదు, ఇంకా చాలా కోర్సెస్ ఉన్నాయి బయట ఇంకా మనం పెట్టుకునేటివి. ఇది బేసిక్ కోర్సే. ఇది నేర్చుకున్న తర్వాత కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హయ్యర్ లెవెల్ కోర్సెస్ను మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా అది మన సెట్విన్ ద్వారానా, ఐటీఐ ద్వారానా, మిగతా ట్రైనింగ్ సెంటర్స్ ద్వారానా మన మహబూబ్ నగర్లో మీకు ఏర్పాటు చేస్తాం. మీరు ఒకటే మనసులో నిర్ణయం తీసుకోండి, నేను ఏ కోర్సులో ఉన్నానో, ఏ కోర్స్ చేస్తున్నానో దాంట్లో ఉన్న అన్ని మెలకువలు కూడా నేను నేర్చుకుంటా అనే ఒక సంకల్పం మీరు చేసుకుంటే చాలు. ఎట్లా చేయాలా, ఏం చేయాలా అనేది మా తిప్పలు మేము పడతాం. కాబట్టి మొదటి కోర్స్ ఇది. మీరు ఆనందంగా, ఆహ్లాదకరంగా ఆడుతూ పాడుతూ ఈ కోర్సులన్నీ నేర్చుకోండి. రాబోయే రోజుల్లో దీని ఎక్స్టెన్షన్కి ఏం ప్లాన్ చేయాలా, ఎట్లా ప్లాన్ చేయాలనే కూడా సెట్విన్ ద్వారా, మిగతా సంస్థల ద్వారా నేను ప్లాన్ చేస్తా. అలాగే మన ట్రైనింగ్ సెంటర్ అయిపోయిన తర్వాత ఇంకో దాన్ని కూడా మనము ఇన్ఫోసిస్ నిర్మాణ్ అనే ఆర్గనైజేషన్స్ తోటి ఇంకో ట్రైనింగ్ సెంటర్ కూడా హయ్యర్ లెవెల్ వాళ్ళ కోసం, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళ కోసం స్కిల్ డెవలప్మెంట్ కోసం అక్కడ ఒకటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. తర్వాత మహేంద్ర స్కిల్ సెంటర్ తోటి కూడా మాట్లాడుతున్నాం. వాళ్ళ ద్వారా కూడా ఒకటి పెట్టి వాళ్ళకి సంబంధించిన అంశాలు ఏమైనా ఉంటే ఈ మెకానికల్ అంశాలు అటువంటివన్నింటినీ కూడా అది కూడా పెట్టే ఏర్పాటు చేస్తాం. మీరు ఫస్ట్ బ్యాచ్ లో మీరు ఎంత సక్సెస్ గా, ఎంత మంచిగా నేర్చుకొని బయటకు వెళ్తారో మిమ్మల్ని బ్రాండ్ అంబాసిడర్లుగా నేను చూపించి ఇంకా అనేక సంస్థల్ని ఇక్కడ తెచ్చే ప్రయత్నం చేస్తాం.
అలాగే ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్సెస్ కూడా ఉంది ఆలోచన. మన కరెక్ట్ లెక్చరర్ కానీ కరెక్ట్ ఇన్స్ట్రక్టర్స్ కానీ మనకు దొరికితే ఖచ్చితంగా దాన్ని ఆ కోర్సు కూడా మనం పెట్టుకోవాలి, తప్పదు. ఎందుకంటే రేపు మీరు మన మహబూబ్ నగర్లో అయితే హిందీలోనో తెలుగులోనో ఉర్దూలో మాట్లాడతాం, బయట కస్టమర్ తోటి మీరు మాట్లాడాలి, అప్పుడు ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా ఉండాలి. కాబట్టి అది కూడా త్వరలోనే నేను రెడీగా ఉన్నా కానీ మనకు మంచి టీచర్లు దొరకాలి కదా. ఇప్పుడు మనకున్న ముగ్గురు టీచర్లు కూడా సెట్విన్ సంస్థ వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి అన్ని రకాల క్వాలిఫికేషన్స్ వాళ్ళకు ఉన్నాయని చెప్పినాక వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. నాకు ఎంతో మంది వచ్చిర్రు, సార్ మా వాళ్ళని పెట్టండి, మా చెల్లెలు ఉంది, మా తమ్ముడు ఉన్నాడు, మా కొడుకు ఉన్నాడు అంటే నథింగ్ డూయింగ్. ఎవరు బెస్టో వాళ్ళే ఉండాలి, అప్పుడే నిజమైన శిక్షణ మన ఆడబిడ్డలకు అందుతుంది అని చెప్పి చాలా కరాఖండిగా నో అని చెప్పి, భవిష్యత్తులో కూడా మనకు వచ్చే ట్రైనర్స్ కానీ ఇన్స్ట్రక్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు కెపాసిటీ ఉండి వాళ్ళు చేయగలుగుతారు అనుకున్న వాళ్ళనే మన అధికారులను సెలెక్ట్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా మంచి భవిష్యత్తు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. నెక్స్ట్ ఇయర్ వరకు అయితే దీనిపైన కూడా ఇంకో రూఫ్ వేద్దామని ప్లాన్ చేస్తా ఉన్నాం. అప్పుడు ఇంకొంతమందికి మనం ట్రైనింగ్ ఇవ్వచ్చు. దీనికోసం మన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కావచ్చు, ఎంపీ గారి ఫండ్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు పెట్టి కొద్ది కొద్ది చేసి నెక్స్ట్ ఇయర్ వరకు దీన్ని ఇంకొక ఇది కూడా వేస్తే ఇంకొన్ని కోర్సులు ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు. ఈ కాంపౌండ్ కూడా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా కొద్దిగా గ్రీనరీ ఏర్పాటు చేయాలని చెప్పి మా మనోహర్ గారిని కూడా చెప్పిన. అలాగే పిల్లల కోసం ఇంకొన్ని సౌకర్యాలు కల్పించాలా. టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ పర్ఫెక్ట్గా ఉండాలి, క్లీన్లీనెస్ ఉండాలి. దీన్ని ఒక రోల్ మోడల్లా తెలంగాణ మొత్తం కూడా పరిచయం చేసేటట్టుగా మన అందరం కూడా ఈ ప్రెమిసెస్ ను క్లీన్గా పెట్టుకోవాలని కోరుకుంటూ మళ్ళీ కలుస్తూ ఉంటాం. రెగ్యులర్గా నెలకోసారి అయితే మీతో ఖచ్చితంగా ఇంటరాక్షన్ చేస్తాం. చాలా మంది ఇక్కడికి వచ్చి మీతో ఇంటరాక్ట్ అవుతారు. ఈ బుక్స్ తీసుకొని ఇంకేమైనా బుక్స్ కావాలంటే కూడా నాకు చెప్తే దాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక లైబ్రరీని పెట్టే ప్రయత్నం కూడా చేస్తాం. మీరందరూ కూడా ఈ 3 నెలల కాలంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని హర్డిల్స్ ఉన్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి పూర్తి సమయం ఈ శిక్షణకు కేటాయించాలని కోరుకుంటూ ఇంత సేపు వేచి ఉంచినందుకు, వెయిట్ చేసినందుకు ధన్యవాదాలు. Thank you very much.
Audio Jungle.